B nine news కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా ఆలంపూర్ నియోజకవర్గంలోని మండల కేంద్రమైన రాజోలిలో నివాసం ఉండే మాదాసి కురువ బొరవెల్లి హరికృష్ణ కుమార్తె బీకే రాణి వడ్డేపల్లి మండల కేంద్రంలోని శాంతినగర్ రాఘవేంద్ర హై స్కూల్ నందు విద్యాసం విద్యాభ్యాసం చేస్తుంది. అయితే శ్రీ రాఘవేంద్ర హై స్కూల్ తరపున ఇంటర్నేషనల్ స్టార్ కిడ్లలోని ప్రతిభ చూపిన విద్యార్థులకు శ్రీ రాఘవేంద్ర ప్రైవేట్ పాఠశాల వార్షికోత్సవం రోజున సినీ హీరో బాలాదిత్య చేతుల మీదుగా అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా బీకే రాణి మాట్లాడుతూ, నేను చదువులో ముందుండటానికి ప్రధాన కారణం మా నాన్న హరికృష్ణ. ఆయన ఉదయం నుంచి సాయంత్రం వరకు తైబజార్లో పనిచేస్తూ ప్రతిరోజు సాయంత్రం ఒక మూడు గంటలు చేనేత పనిచేస్తూ నన్ను మా తమ్ముడిని చదివిస్తున్నారు. చదువులో ముందుండడానికి, భవిష్యత్తులో ఎదగడానికి మా నాన్న ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారని, అనవసరమైన వాటికి చరవాణిని ఇవ్వకుండా సబ్జెక్టులో ఏదైనా సందేహం ఉంటే మాత్రమే చరవాణి ఇస్తారని, మా నాన్న కష్టాన్ని చూసి నేను చదువులో ముందున్నానని, పదో తరగతి ఫలితాల్లో మంచి మార్కులు తెచ్చుకొని ఆ ఫలితాలను మా నాన్నకు కానుకగా ఇవ్వాలని లక్ష్యంతో చదువుతున్నానని రాణి అన్నారు.
చేసి ఇంటికి వచ్చిన తర్వాత మూడు గంటలు మగ్గం నేసి మమ్మల్ని చదివిస్తున్నారు. మా నాన్న మా కోసం ఎంతో కష్టపడి చదివిస్తున్నారు. ఏవైనా డౌట్స్ ఉంటే మాత్రం సెల్లు తీసుకొని యూట్యూబ్లో, గూగుల్లో చూసుకోమంటారు. అనవసరంగా సెల్లు వాడమనరు. మా నాన్న మాకు ఎంతో సపోర్ట్ చేసినందుకే మేము ఈరోజు ఈ స్థితిలో ఉన్నాము. ఎన్నో అవార్డులు గెలుచుకున్నాము. మా నాన్న కష్టమే మాకు ఈరోజు ఈ అవార్డుల రూపంలో ఉన్నాయి. నేను టెన్త్లో కూడా అవుట్ ఆఫ్ తెచ్చుకోవాలని మా నాన్న కోసం ఎంతో ప్రయత్నించి మంచిగా చదివి మంచి మార్కులు తెచ్చుకుంటాను. మా స్కూల్లో నిర్వహించిన యాన్యువల్ డే ప్రోగ్రాంలో నేను ఇంటర్నేషనల్ స్టార్ కిడ్ అవార్డు బాలాదిత్య గారి చేతుల మీదుగా పొందాను. ఈయన మా తమ్ముడు కేబి విష్ణువర్మ. ఈయన ఏడవ తరగతి చదువుతున్నాడు. మా నాన్న కష్టం వల్లనే మేము చదువుకొని ఇంకా ఎన్నో గొప్ప స్థాయిలకు వెళ్ళాలని కోరుకుంటూ లవ్ you daddy.
అందరికీ నమస్కారం. నా పేరు మదాసి కుర్వ బోరవెల్లి హరికృష్ణ. మాది రాజోలి. రాజోల్లో నేను తాయ్బజారు గ్రామ పంచాయతీ తరఫున తాయ్బజార్ చేస్తూ ఉంటాను. నైట్ పూట వచ్చి మగ్గం నేస్తుంటాను. మా పిల్లలు ఇక్కడ శ్రీ రాఘవేంద్ర హై స్కూల్ శాంతినగర్లో ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు. శ్రీ నటుడు బాలాదిత్య చేతుల మీదుగా ఇంటర్నేషనల్ స్టార్ కిడ్ అవార్డు అందుకున్నారు. అందరూ ఇలాగే బాగా పిల్లలాగే అందరూ బాగా చదువుకొని మంచిగా అందరూ ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆ భగవంతుని కోరుకుంటూ అందరికీ నమస్కారం.